జైద్వాని అక్రమ అరెస్టు కేసులో ముగ్గురు ఐపీఎస్లపై వేటు నటి అరెస్టుకు నాటి సీఎంఓలోనే వ్యూహరచన ఎఫ్ఐఆర్కు ముందే అరెస్టుకు ఆదేశించిన పిఎస్ఆర్ విమాన్ టికెట్లు కొని ముంబై పంపిన కాంతిరాణ దర్యాప్తులో ప్రాథమిక సూత్రాలను విస్తరించిన గున్నీ డీజీపీ సమగ్ర నివేదిక డీజీపీ ఆల్రెడీ ఏపీ డీజీపీ గారు దీని గురించి సమగ్రంగా విచారణ చేసి ఓ నివేదిక ఇచ్చారు ఆ నివేదిలో నివేదికలో ఆయన ప్రస్తావించిన విషయాలండి ఇవి నటి అరెస్ట్కు నాటి సీఎంఓలో వ్యవహారం వచ్చిన అంటే సీఎం ఆఫీస్లోనే ప్లాన్ చేశారు ఎందుకంటే ఆ జైత్వానికి ఈ సీతారామాంజనేయులు గారికి కాంతిరాణా గారికి విశాల్ గున్ని గారికి వీళ్ళకేమీ కక్షలు లేవు ఆవిడేమి రాజకీయ నాయకురాలు కాదు వీళ్ళేమో పగబట్టి వెళ్ళి తీసుకొచ్చేయడానికి ఆవిడేమి మావోయిస్ట్ కాదు టెర్రరిస్ట్ కాదు ఇంకేం ఇస్టు కాదు వీళ్ళు ముగ్గురు వెళ్ళాల్సిన అవసరం ఎందుకు వచ్చింది ఈ కేసులోకి అంటే సీఎం రేంజ్ ఆఫీసులో జరిగితే తప్ప ఒక ఐజీ ఒక అడిషనల్ డీజీపీ ఇంకొక ఎస్పి నాకు తెలిసి గున్ని గున్నీ కూడా ఐజీ అయినట్టున్నాడు ఈ రేంజ్ ఆఫీసర్లు ఇన్వాల్వ్ అవ్వరు ఏదో చిన్న చితక కేసు అయితే ఒక కాన్స్టేబుల్ గారు వెళ్తారు ఎవరో దగ్గరికి లేదా హెడ్ కాన్స్టేబుల్ గారు వెళ్తారు అది కూడా కాదనుకుంటే ఎస్ఐ ఎస్ఐ గారు కూడా ఏదో పెద్ద పెద్ద విషయాలకు తప్ప ఎస్ఐ గారు ఎప్పుడు కూడా దగ్గరికి వెళ్ళరు అరే ఒక ఎస్ఐ గారు వెళ్ళని కేసుకి ఒక ఐజీ గారు వెళ్ళిపోవటండి అర్థం అవట్లేదా ఇందుకే కేసు వెళ్ళిపోని ఏమన్నా వంద కోట్ల స్కామ్ ఉందా ఇందులోని వెయ్యి కోట్లు ఏమైనా స్కామ్ ఉందా లేకపోతే ఏదన్నా మారనాయుదేలా లేకపోతే బాంబులా ఆర్డీ ఏమీ కాదు ఎవడో చెప్పాడట నీ భూమి పలానా ఆవిడ అమ్మేనా చూసింది నాకని సాక్షి లేదు లేదు ఆ ఒక్క మాటకి వెళ్ళిపోయారు అంతే ముంబై వెళ్ళిపోవడంతో పాటు మళ్ళీ చూడండి ఎఫ్ఐఆర్కి ముందే అరెస్ట్గా ఆదేశించిన పిఎస్ఆర్ ఇంకా ఎఫ్ఐఆర్ అవ్వలేదట ఏసీఐండి అవండి అర్జెంటుగా లోపల అన్నడట ఇవన్నీ ఆధారాలు ఆధారాలు అంటే ఇలాగ ఉంటాయండి ఏమంటే విమాన్ టికెట్లు కొని ముంబైకి పంపిన కాంతిరాణ మీకు విషయం తెలుసా ఎఫ్ఐఆర్ రెండో తారీఖుని చెప్తే టికెట్లు ఒకటో తారీఖుని కొనిసారట అరే ఎఫ్ఐఆర్ అయిన తర్వాత ఈరున్నరకు వచ్చింది కంప్లైంట్ అసలు తెల్లవారుజాను ఆరున్నరకు అవ్వడానికి కంప్లైంట్ ఇస్తాడా తెల్లవారుజాను ఆరున్నర కంప్లైంట్ వచ్చినట్టు రాశారు ఎఫ్ఐఆర్లో ఆరున్నర కంప్లైంట్ అంటే కనీసం పది గంటలకు పదకొండు గంటలకు తీయాలి ఏమన్నా టికెట్లు లేదా అది ఇది అంత అర్జెంటు ఈ రాష్ట్రానికి లేకపోతే రాష్ట్రం అంతా నాశనం అయిపోయి తలకిందలు అయిపోద్ది అనే కేసు కదా అందుకని వెంటనే ముంబై అరే చంపేసి డెడ్ బాడీని దగ్గర పాడేసిన ఎవరైతే అనంతబాబు ఉన్నాడో పది రోజుల తర్వాత అరెస్ట్ చేశారు అతను ఎక్కడెక్కడే తిరిగాడు అధికార పార్టీ ఎమ్మెల్సీ సమర్థ ఫంక్షన్లకి పెళ్ళిళ్ళకి తద్దినాలకి ఇలా ఇలా అందరికీ అక్షింతలేసి వచ్చేవాడు జనాల్లో నుండి వాడు అరెస్ట్ చేసేవాడు కాదు చంపేసి శవాన్ని ఇంటి ముందు తీసుకొసినవాడిని మరి ఎవరో రోజు చెప్పిన ఒక మాటనే నీ భూమి నాకు అమ్మేత్తనాలు చూసింది వాళ్ళ నావిడి సాక్షి లేదు ఏమీ లేదు ఆ ఒక్క మాటకి ఐజీ వెళ్ళిపోయాడు ముంబై ఐజీ వెళ్ళిపోయావాడిని అదే కారణాల అందరికీ తెలిసింది ముందు చెప్పాం కూడా మనం చిత్రహింసలు పెట్టా కేసు విత్తడే చేయించుకున్నారు అంతే కదా దొరికేశారు మొత్తం ముగ్గురు ఐపీఎస్ ఆఫీసర్లు ఒకే కేసులో సింగిల్ షాట్లో ఫసక్ దీనికి కారణం ఏంటి తెలుసండి ఒక ఆడపిల్ల మాన ప్రాణాలు రక్షించడానికి ఇక సాక్షి వల్లే రాశారు కారణం ఏంటో ఇక ఉంది చూడండి సైడ్ ఎడిటింగ్ పెట్టారు రెడ్ బుక్ ఒక్క ఆడపిల్ల కోసం ఒక్క ఆడపిల్ల మాన ప్రాణాల కోసం ముగ్గురు సీనియర్ ఐపీఎస్ఎల్ని నిర్దాక్షిణ్యంగా తీసిపారేశారు అంతే ఒక్క ఆడపిల్ల కోసం అది తెలుగుదేశం యొక్క గొప్పతనం నందమూరి తారక రామారావు గారి దగ్గర నుంచి ఇక్కడ మహిళలకి హక్కులు ఇవ్వడంలో కానీ నా అక్క చెల్లెల్లో నా ఆడపడుచులు అనడం దగ్గర నుంచి మొదలుపెట్టి ఈ తెలుగింటి ఇంటి ఆడపడుచులకే కాదు భారతదేశంలో ఎక్కడున్నా సరే మన ఆడపడిచే అనుకుని ఒక ఆడపిల్లని వేధించిన ముగ్గురు క్రూరమైన అధికారుల్ని సింగిల్ షాట్లో ఇంకా డిఎస్పీ సార్ సస్పెండ్ అయ్యాడు ఒక సీఏ సస్పెండ్ అయ్యాడు ఇంకా కింద స్థాయి అధికారులు చాలామంది వెళ్పారు ముగ్గురు సీనియర్ ఐపీఎస్ఎల్ని అనేది ఆశామాషి విషయం కాదండి ఇది సంచలనమైన విషయం దీనికి ఎందుకు కుట్ర కుట్రటండి ఇది ఇందులో ఏముంది కుట్ర చేయడానికి అయితే పాపం జగన్మోహన్ రెడ్డి గారిని నమ్ముకున్న వాళ్ళు అందరి పరిస్థితి ఎలాగ ఉంటుందండి జగన్ను నమ్ముకుంటే జైలే రాజకీయ నాయకులు ఐఏఎస్లు ఐపీఎస్లు ఎవరైనా సరే సాయిరెడ్డి పదహారు నెలలు జైలు తిన్నాడు మా జగన్ రెడ్డితో పాటు తర్వాత మోపిదేవి వెంకట్రామణ గారు కూడా జైలుకి పోయాడు పాపం ఆయనకి ఇప్పుడు మెలుగు వచ్చింది ఆ వైసీపీ పార్టీకి రాజీనామా చేసి బయటకు వచ్చేసాడు ఇప్పుడు ఎవరో మరి ఈ ఫోటో సర్లేండి ఎందుకు ఆ గొడవ తెలంగాణ గొడవ అనుకుంటా తెలంగాణ కూడా వదిలేండి బీపీ ఆచార్య శ్రీలక్ష్మి శ్రీలక్ష్మి సివిల్స్లో అంటే ఐఏఎస్ టాపర్ అటండి ఆవిడ భారతదేశంలోనే నెంబర్ వన్ ర్యాంక్ అలాంటి ఆవిడ కూడా చేయింది జగన్ అన్న నమ్ముకుని అయ్యా ఇక ఇప్పుడు ముగ్గురు ఐపీఎస్లో అంటే ఆరు నెలలు సావాసం చెప్తే వాళ్ళే వెళ్ళి అవుతారట ఇక్కడ ఐదు సంవత్సరాలు సావాసం జగన్ రెడ్డితోటి అయిపోయారు పూర్తిగా అంటే ముందు చంద్రముఖిలా నాట్యం చేసింది చంద్రముగ్గులో పాట పాడింది పూర్తిగా చంద్రముగ్గులే మారిపోయింది ఇలా పూర్తిగా జగన్ రెడ్డిలో మారిపోయి అందరిని మారిపోయి మొత్తం జీవితం కెరీర్ మొత్తం సంక్రానికి బ్రష్ పట్టించేసుకున్నారు ఇప్పుడు కేసు నడుతుందా నడదా వెళ్ళే అక్కడికో వెళ్ళారట ఎత్తర్లే ఎంత పక్కన పెడితే ప్రతిరోజు పేపర్లో హెడ్లైన్స్ ఆడపిల్లని వేధించిన ఐపీఎస్ఎల్ అంతకు మించిన సెక్షన్ ఎయిటెండింగ్ కళ్ళకి ఇప్పుడు దాకా హీరోలు ఆ విశాల్ గున్నీ అయితే అలా నడుచుకుంటూ వెళ్తుంటే హీరో హీరోయిక్ ఇమేజ్ ఉండేది ఆయనకి ఎక్కడుంది ఇప్పుడు వేలతో పాటు ఇంకొక మాట చెప్పి నేను క్లోజ్ చేస్తానండి నోట్స్ కనిపించట్లేదు చూడండి దేమా ఒకసారి మీరు ఈ ఫోటో చూడండి పైన చంద్రబాబు నాయుడు గారు అలాగే జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్గా అనిపిస్తుంది అండి ఇది చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ శ్రీనివాస్ యాదవ్ గారు పల్ల శ్రీనివాస్ యాదవ్ గారు ఆయన ఒక ఎమ్మెల్యే గారు ఒక సాధారణమైన ఒక మంచి ఒక హుందా కలిగిన ఒక నాయకుడైన ఆయన్ని తీసుకొచ్చి నలభై సంవత్సరాల చరిత్ర కలిగిన తెలుగుదేశం పార్టీకి రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిగా చేశారు నారా చంద్రబాబు నాయుడు గారిని నమ్ముకుంటే సామాన్యులు కూడా అసామాన్య పరిస్థితులకు వెళ్ళడానికి కారణం ఆ ఉదాహరణ పల్ల శ్రీనివాస్ యాదవ్ గారు కానీ జగన్మోహన్ రెడ్డిని నమ్ముకున్న విజయసాయి రెడ్డి సజ్జల రెడ్డి ఎక్కడున్నారు ఇప్పుడు వాళ్ళు ఎక్కడున్నారో పోలీసులు ఎదుగుతున్నారు వాళ్ళ కోసం ఐదు సంవత్సరాలు జగన్ రెడ్డితో ఉన్న పాపానికి పోలీసులు ఎక్కడున్నారో అని ఎదుగుతున్నారు వీళ్ళని పరారీలో ఉన్నారు జగన్ నమ్మితే బతుకులు ఎలా బస్ స్టాండ్ అయిపోతాయో చంద్రబాబు నాయుడు గారిని నమ్మితే బ్రతుకులు ఎలా అంటే ఆనందమయం అవుతాయో వెలుగు జిలుగులు వస్తాయనేది ఇంతకన్నా గొప్పగా మనం ఏం ఉదాహరణ చెప్పక్కర్లేదండి ఈ రెండో ఎగ్జాంపుల్ రామ్మోహన్ నాయుడు నిన్నే చెప్పాను ఆయన కోసం ఆయన ఒక ఎంపీ ఎంపీ అయిన తర్వాత ఆయనకి కేంద్ర మంత్రి పదవి కేంద్ర మంత్రి పదవి అవకాశం నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్లతో దొరికింది దాని తర్వాత ఆసియా పసిఫిక్ దేశాలు చైర్మన్గా అంటే ఇంటర్నేషనల్ స్థాయికి వెళ్ళిపోయాడు ముప్పై ఏడు సంవత్సరాల కురడు చంద్రబాబు నాయుడు గారు నమ్ముకుంటే ముప్పై ముప్పై ఏడు సంవత్సరాల కురడు ఈ రోజున అంతర్జాతీయ నాయకుడిగా ప్రపంచ స్థాయి నాయకుడిగా ఎదిగాడు మరి అదే జగన్ రెడ్డిని నమ్ముకున్నారు ఇది ఇద్దరు యువకులు ఒకడు అవినాష్ రెడ్డి రెండు నందిగం సురేష్ నందిగా సురేష్ ఇప్పుడు జైల్లో ఓసలు లెక్కెడుతున్నాడు అవినాష్ రెడ్డి ఆల్రెడీ జైలుకి వెళ్ళిపోవలసినోడే ఓకే మనవాడు ఏదో పెద్ద పెద్ద ప్యాకేజీలు ఇచ్చో ఏదో మొత్తానికి అతన్ని అరెస్ట్ అవనకుండా అయితే ఆపాడు కానీ మర్డర్ కేసులు అతను ఆ మర్డర్ కేసులో అతను ముద్ద అవ్వడానికి కారణం కూడా జగన్ రెడ్డి గారని పబ్లిక్ టాక్ ఈయన ఎంపీఏ రామ్మోహన్ నాయుడు గారు వీళ్ళు ఎంపీలే వీళ్ళిద్దరు ఎలా ఉంది ఈయన బతికి ఎలా ఉంది ఒకసారి ఆలోచించి చూడండి ఎవరు నాయకుడు ఎవరు క్రిమినల్ అనేది ఇలా అర్థమైపోతుంది ఆ తర్వాత వంగల్పూడి అంతెగారు వంగల్పూడి రోజా గారికి అసలు పడేది కాదు అప్పుడు గారు నోటుకు వచ్చినట్టు వాగేది వంగల్పూడి అంతే గారిని ఇది అలా ఇలాగని కాదు నోటుకు వస్తే అది వల్గర్ లాంగ్ తెలుసు కదా ఆవిడ నోటుదోల్ ఎలా ఉంటుందో అంత వల్గర్ లాంగ్వేజ్ తోటి వంగల్పూడి అంతే గారిని డీపీఎం చేసి డీపీఎం చేసి డిపిఎం చేసి చివరికి ఎక్కడి దాకా తెచ్చిందంటే ఆవిడ ఈ రాష్ట్రానికి హోంమంత్రి అయిపోయే స్థాయికి తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారు నమ్ముకుని వంగల్పూడి అంతేగారు ఈ రాష్ట్రానికి హోంమంత్రి అయితే జగన్మోహన్ రెడ్డి గారిని నమ్ముకున్న గారు ఎక్కడ వారి పోల తెలియని పరిస్థితి ఎన్ని కేసులు చుట్టుకుంటే తెలీదు మొన్న ఎట్లే పారిపోయి కొన్ని రోజులు తలదాచుకుంది మళ్ళీ ఇప్పుడు ఎక్కడుందో తెలీదు వైసీపీ మీటింగ్లో కానీ ప్లస్ మీట్లో కూడా కనపడతలేదు బోల్డ్ అని కేసులు చుట్టూరు చుట్టుముడు రెడీగా ఉన్నాయి అంతేందుకు ఋషికొండ కేసు ఆవిడ మీద ఆవిడ మినిమం ఒక ఐదు ఆరు సంవత్సరాలు జైల్లో పెడుతుంది ఋషికొండలో మేము కట్టేది టూరిజం బిల్డింగ్స్ అని చెప్పి ఆవిడ అబద్ధం చెప్పింది ఆవిడ ఇచ్చిన ఆ ఏడు వందల కోట్లు దుర్వినియోగం చేసిన విధానం ఒక కేసు జాలి ఆవిడ లోపల పోవటానికి ఏంటో తెలియని దిక్కుతోచని పరిస్థితిలో ఉంది ఇవాళ రోజా జగన్న నమ్ముకుంటే అలాగే దిక్కుతోచని పరిస్థితి అయిపోద్ది చంద్రబాబు గారిని నమ్మితే రాష్ట్రానికి హోంమంత్రి అంటే మాట్లాడండి ఒక దళిత మహిళ అది కూడా ఆవిడేమి అంటే రబ్బర్ స్టాంప్ కాదు గట్టిగా మాట్లాడుతుంది ఎదుర్కొంటుంది ఎలాంటి కష్టాన్ని అనేది తీసుకుంటుంది విపరీతమైన ట్రోలింగ్ భరించింది వైసీపీ గవర్నమెంట్లో విపరీతమైన మార్ఫింగ్ ఫోటోలు ఆవిడ ఫోటోలు మార్ఫింగ్ చేసి పెట్టేవారు ఈ రోజున ఆవిడ హోమ్ మినిస్టర్ ఎక్కడికైనా వెళ్తూ ఉంటావాడిని ముందస్తు చర్యలుగా మేము అరధ్యాత్మని ఇంటి గుమ్మం దాటినిచ్చేవారు కాదు ఈరోజు అదే పోలీసులు ఎస్కట్ ఇచ్చి అటు ఇటు చంద్రబాబు నాయుడు గారితో పెట్టుకుంటే పరిస్థితి అలా ఉంటుంది ఇక లాస్ట్ బట్ నాట్ లీస్ట్ వాసు సుభాష్ చాలా చిన్న వయసు యంగ్స్టర్ యువకుడు పార్టీలోకి వచ్చాడు చక్కగా పార్టీ టికెట్ ఇచ్చింది మంచి మెజార్టీతో గెలిచాడు పార్టీ అతన్ని నమ్మింది ఈరోజు కార్మిక శాఖ మంత్రి అంతకుముందు ఆయనకి పెన్పే విశ్వరూపు గారితో ఏదో విభేదాలు వచ్చాయి పెన్పే విశ్వరూపు మంత్రి అప్పుడు ఆ మంత్రికి నేను అనుచరుడుగా ఉండేవాడు మంత్రి అనుచరుడిగా ఉంటూ మంత్రి చేత మోసగింపబడి జైలుకి పోయి వచ్చాడు అతను అలాంటి వాడు ఏట్రా మంత్రిని నమ్మి నేను తెలాగా హెరాస్మెంట్ తీసుకున్నాను నన్ను నేను తెరా చేశాడు నా దగ్గర డబ్బులు తీసుకున్నాడు అది తీసుకున్నాడు ఆయన చాలా రోజులు బాధపడ్డాడు అలాంటి వాడు కట్ చేస్తే అతనే మంత్రి అయితే అసలు ఎలా ఉంటుంది ఊహించండి ఆ మ్యూజిక్ లోపల అంటే చంద్రబాబు నాయుడు గారిని నమ్మితే ఆత్మగౌరవాన్ని ఎలా నిలబెడతాడు అంటానికి వాసుచెట్ సుభాష్ కారణం అది ఉదాహరణ ఈ వీళ్ళద్దరిని చూడండి వీళ్ళు కూడా అదే అదే బీసీ వర్గానికి చెందిన నాయకులు ఎవరు జోగి రమేష్ వాళ్ళ అబ్బాయి వీళ్ళిద్దరూ ఒకడేమో జైల్లో ఉన్నట్టున్నాడు జైలు పోయిచ్చు మరి బెయిల్ వచ్చినట్టుంది ఇంకొకడేమో పోలీసులు నేను తప్పించుకుని దేశాలు పాలైపోయి తిరుగుతున్నాడు మంత్రి చేసినట్టు ఇలా ఉంటుందండి నేరస్తులకి నాయకులకి మధ్యలో ఉన్న తేడా ఇలా ఉంటుంది కాబట్టి ప్రజలు కూడా ప్రజలు కూడా జగన్మోహన్ రెడ్డిని వదిలేసి చంద్రబాబు నాయుడు గారు టర్న్ తీసుకున్నారు కాబట్టి ఈయన నూట అరవై నాలుగు వస్తాయి కూటమికి జగన్మోహన్ రెడ్డి పదకొండుకి పరిమితం అయిపోయాడు అయినా కూడా ఇంకా జగన్మోహన్ రెడ్డి ఏదో తన ప్రయత్నాలు తన రాక్షస ప్రయత్నాలు ఆయన చేసుకున్నాడు ఇదండి ఈరోజు విశేషాలు ఇంతసేపు లైవ్లో ఉన్న దాదాపు నాలుగు వేల మంది వచ్చారు ఇప్పుడు మూడు వేల మంది ఉన్నారు మీ అందరికీ కూడా ఏమి చురణం తీసుకోవాలి తెలియట్లేదు నాకైతే నాకేదో బాధ ఉండేది ఎంత చాలామంది అన్నప్పుడు ఎంత ఫైట్ చేసేవాళ్ను అలాగనే ఎలాగన్నా అన్నప్పుడు అయితే ఒక పదవి వస్తేనే మనకు గుర్తింపు ఒక పదవి వస్తేనే ఇదేనే కాదు చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు మనసులో మన గురించి మంచి అభిప్రాయం ఉంది అది చాలు దాంతోపాటు దేవుడు నాకు ఇచ్చిన వరం మీరే ఇన్ని వేల మంది నేను చెప్పే ఈ విషయాల కోసం ఈ విశ్లేషణ కోసం మీరు అలా మీ సమయాన్ని వెచ్చిస్తున్నారు నేను అనుకున్న దానికన్నా ఎక్కువే సాధించాననిపిస్తుంది మిమ్మల్ని చూసినప్పుడు హృదయపూర్వకంగా ధన్యవాదాలు నా బర్త్డే కోసం ఆల్రెడీ అప్పుడే పదిహేను రోజుల నుంచి హ్యాపీ బర్త్డే అని ఫోన్లు చేస్తున్నారు నాకు నా బర్త్డే పదిహేడో తారీఖుని ఇక్కడ అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్కి కొంచెం డిసప్పాయింట్మెంట్లో ఉన్నాం కాబట్టి ఆ వేడుకలు కూడా ఈ ఈ సంవత్సరం కూడా మేము రద్దు చేసాం గత సంవత్సరం చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు అప్పుడు రద్దయ్యి ఇప్పుడు రద్దయ్యి నెక్స్ట్ ఇయర్ బాగా చేసుకుందాం ఓకేనండి థ్యాంక్ యూ సో మచ్ జైబీ